హలో అండి, once again welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే, సో ఈ వ్లాగ్ నేను షూట్ చేసి కూడా 1 వీక్ అవుతుందన్నమాట. సో వారం రోజుల తర్వాత ఈ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అయితే పెద్దగా లాంగ్ కూడా లేదండి. సో చాలా చిన్న వ్లాగ్ అనమాట. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే, సో ఇప్పుడైతే నేను అండ్ మా అత్తయ్య, మా ఫ్యామిలీ అందరం కూడా మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఎందుకు అంటే, సో మా ఇంటి దగ్గరలోనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రతిష్ఠ అనమాట. సో అందుకని చెప్పేసి విగ్రహ ప్రతిష్ఠ కోసం మేమందరం కూడా ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరిపోయాం.
స్వామివారి నిత్య నైవేద్య పథకానికి విరాళంగా ఇచ్చినారు. వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అమౌంట్ ఒక 2-3 రోజుల్లోనే 1 లక్ష రూపాయలు అవగానే ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అది స్వామివారి.
సో ఇదిగోండి, ఇంకా గుళ్ళోకి వచ్చి రాగానే రిలేటివ్స్ అందరం కూడా చక్కగా మీట్ అయ్యాము. సో మేమందరం కూడా చాలా దగ్గరగా ఉంటాం. మా వెనకాలైన పక్కలైన ఇట్లాగా చాలా దగ్గరగా ఉంటాం అనమాట. సో యాక్చువల్గా అయితే ఈ టెంపుల్లో వెంట వెంటనే రెండోసారి అండి ఇట్లా ప్రతిష్ఠ జరగటం. అంటే ఫస్ట్ టైం ధ్వజస్తంభం ప్రతిష్ఠ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మళ్ళీ గుడి చుట్టూరు గుళ్ళు కట్టి నవగ్రహాలు అవన్నీ కట్టారు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. సో మేమైతే ఇప్పుడు ఈ ప్రతిష్టకైతే మేము రాగలిగాము. ఫస్ట్ టైము ధ్వజస్తంభం ప్రతిష్ఠించినప్పుడు అప్పుడు మేము రాలేకపోయాం అనమాట. ఎందుకంటే బట్ మేము తిరుపతిలో ఉన్నాము. సో తిరుపతిలో మా పిల్లలకి పుట్టు వెంట్రుకలు ఇవ్వటం, అలాగే చెవులు కుట్టించడం, ఇట్లాగా ఈ పని మీద అయితే మేము ఇట్లా ఈ మొక్కు మీద మేము తిరుపతి అయితే వెళ్ళాము. సో అప్పుడు మేము రాలేకపోయాం. మ్యాక్సిమం 1 year అవుతుంది ఆ ప్రతిష్ఠ జరిగి. సో 1 year లోపే మళ్ళీ ఇట్లాగా సెకండ్ టైము ఇట్లా గుడి చుట్టూరు గుళ్ళు కట్టేసి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. సో అలాగే ఇక్కడ కొత్తగా కళ్యాణ మండపం కూడా కట్టారండి. చూసారు కదా, ఇక్కడ పెద్ద స్టేజ్ లాగా ఉంది. సో ఇదే అన్నమాట. సో ఇక్కడ చాలా బాగుంది. ఈ టెంపుల్ ఎంత మారిపోయిందంటే, సో అంతకు ముందర ఈ టెంపుల్కి ఈ టెంపుల్కి చాలా అంటే చాలా తేడా ఉంది. చాలా బాగా రెనోవేట్ చేశారు. సో మొత్తం వైట్ పెయింటింగ్తో ఉంది ఇప్పుడైతే. ఇంకా ముందు ముందు మంచి మంచి పెయింటింగ్స్తో చాలా బాగా చేస్తారు. ఇంకా చుట్టూరు ప్రహరీ గోడ, ఇంకా చాలా మార్పులు ఉన్నాయి. ఈ టెంపుల్ ఇంకా కంప్లీట్గా వర్క్ పూర్తి అవ్వలేదు. సో ఇంకా కన్స్ట్రక్షన్ కొంచెం మిగిలే ఉంది. సో ఇదిగోండి, ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. సో ఎప్పుడూ వచ్చే టెంపులే, బట్ ఏంటో ఈ రోజు మటుకి స్వామివారిని దగ్గర నుంచి చూడాలి అంటే చాలా భయంగా అండ్ చూడలేకపోయాను. ఎందుకో చాలా ఏదో కొంచెం తెలియని భయం అనిపించింది, ఎందుకో తెలియదు కానీ సో అలా అనిపించింది. సో వెంటనే దండం పెట్టుకొని యువతలకైతే వచ్చేసాను. సో కొంచెం సేపు ఇలా బయటికి రాగానే సో గుడి లోపల చాలా ప్లేస్ ఉంటుంది, పెద్ద వరండా లాగా. సో ఇంక ఇక్కడైతే మేము కూర్చున్నాము, చాలా ప్రశాంతంగా అండ్ మంచిగా అనిపించింది. సో ఇదిగోండి, ఇంకా మేము హోమగుండం దగ్గరికి అయితే వచ్చాము. చెప్పాను కదా ఇట్లా హోమగుండం కూడా కట్టారని చెప్పేసి. కళ్యాణ మండపం పక్కనే పెద్ద స్టేజ్ పక్కనే ఈ హోమగుండం అయితే కట్టారనమాట.
సో యాక్చువల్గా అయితే మనం ఈ హోమగుండంలో నెయ్యి అని, నవధాన్యాలని ఇవన్నీ వేసి మనం దండం పెట్టుకుంటాం కదా. బట్ కానీ ఆ రోజు సో అప్పటిదాకా హోమాలు పూజలు చేసి బాగా పొగొచ్చేసింది కదా, బాగా ఎండగా ఉంది. అందులోనూ మనం ఇట్లాగా ఈ వేసినప్పుడు ఏంటి అంటే ఇంకా పొగ ఇట్లాగా మళ్ళీ మళ్ళీ పొగ వస్తూ ఉంది కదా. సో ఆ పొగకి బయట ఎండకి ఆ టెంట్లు వేసేపాటికి బాగా ఉక్కపోతగా ఉంది, జనాలు అల్లాడిపోతున్నారు. అందుకని చెప్పేసి అక్కడ ఉన్న పూజారులు వద్దమ్మా, సో ఇంకా ఆపేసేయండి, సో ఇట్లాగా పరిస్థితి ఇది, ఎండగా ఉంది, ఈ పొగకి రాలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు అంటే ఇంక మేము అనేసరికి ఇంక మేము తీసుకోకుండా జస్ట్ నార్మల్గా దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. సో ఇదిగోండి మనం భోజనం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈరోజు గుళ్ళో భోజనంలో మనకి సాంబార్ అన్నం, దద్దోజనం, పులిహోర, ఇలాగ ఒక స్వీటు, అలాగే ఒక బజ్జీ ఇవైతే వేశారు. అందులోనూ ఈరోజు స్పూన్ వేశారనమాట. సో భోజనాల్లో స్పూన్ వేయటం నేనైతే ఫస్ట్ టైం అండి చూడటం. ఎందుకంటే సాంబార్ అన్నం, దద్దోజనం పెట్టారు కదా, అందుకని చెప్పేసి ఇట్లాగా స్పూన్ అయితే వేశారంట. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. అలాగే ఈరోజు మీతో ఒక మంచి చిట్కానైతే షేర్ చేసుకోబోతున్నాను. సో అదేంటి అంటే చాలామంది ప్రయాణం చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్తో అలాగే వికారంతో చాలా బాధపడతారు. అందులో నేను ఒకదాన్ని, నేనైతే మరీననుకోండి. సో అందుకోసం వామిటింగ్ సెన్సేషన్ లేకుండా అండ్ వికారం లేకుండా సో మనకి తగ్గిపోవాలంటే ఇట్లాగ ఒక నాప్కిన్లోకి కొంచెం బియ్యం, 2 కర్పూరం బిళ్ళల్ని ఇట్లాగ బాగా స్మాష్ చేసి మనం ప్రయాణం చేసేటప్పుడు ఇట్లా వాటి స్మెల్ కనుక చూసి సైలెంట్గా మాట్లాడకుండా మనం ట్రావెల్ చేసాము అంటే ఖచ్చితంగా వామిట్ రాదు అండ్ వికారం కూడా ఉండదన్నమాట. సో ట్రావెల్ చేసేవారికి ఇలాంటి బాధ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, వర్క్ అవుతుంది.